హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను uday bhasker friends. ఇవాళ మనకు వచ్చేసి కురవగూడ సైడ్లో ఉన్నానమాట. మనకు ప్రస్తుతానికి అయితే సర్దార్ సంత నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ వస్తుంది అనమాట. ఇక్కడ మనకైతే ఈ షెడ్ కాడికి అయితే ఇది అశోకన్న, ఇది ఏం డైరీ ఫామ్ అన్న ఇది?
అక్షయ డైరీ ఫామ్.
ఒక్క నిమిషం అన్న మాటలు అన్ని కనుక్కుందాం. ఆవులు పాలు ఎంత వరకు ఉన్నాయి, రేట్లు ఎంత వరకు ఉన్నాయి అన్ని కనుక్కుందాం రండి. పాలు ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయన్నా?
6 లీటర్ల నుంచి 10 లీటర్ల వరకు ఉన్నాయన్న.
6 లీటర్ల నుంచి 10 లీటర్ల వరకు. మనకు వచ్చేసి ఇప్పుడు ధర
ఇప్పుడు 60 నుంచి 1,10,000 వరకు ఉన్నాయి.
60 నుంచి 1,10,000 వరకు. ఓకే, మనకు వచ్చేసి ఇప్పుడు ఈ వారం ఎన్ని వచ్చాయన్నా?
ఈ వారం 8 ఆవులు వచ్చినాయి.
8 ఆవులు. మనకు వచ్చేసి చూస్తున్నారా ఫ్రెండ్స్, 8 ఆవులు అయితే ఉన్నాయన్నమాట. మొత్తానికి అయితే ఈ అన్ని ఆవులు అయితే ఇవే అనమాట. మంచి బ్రీడ్ వచ్చినాయి ఈ వారం అయితే. చూస్తున్నారు కదా, మొత్తానికి అయితే ధరలు పాలు అవన్నీ తెలుసుకుందాం ఒక్కొక్క ఆవు కాడ రండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, మనం అయితే పచ్చావు దగ్గర అయితే ఉన్నానమాట. అన్న పచ్చావు కొత్త చెప్పనా?
ఇది 10 10 ఇస్తుంది అన్న. ఏనడానికి ఉంది, 10 రోజులు టైం ఉంది.
ఓకే, పచ్చావు 10 10 ఇస్తుంది అంటే.
10 రోజులు టైం ఉంది ఏనడానికి.
ఓకే, ఇంకా ఇది ఎన్నో అవుతూ ఆవు ఉంటుందన్న?
మూడో అవుతావన్న.
3 అవుతుందా? మనకు వచ్చేసి ఇప్పుడు దీని ధర ఏం చెప్పగలుగుతున్నా?
1,10,000 చెప్పినా.
1,10,000. ఇప్పుడు ఈనడానికి ఇంకెంత టైం పడుతుండొచ్చు?
ఇంకా వారం టైం పడుతుంది.
వారం టైం. ఒకరోజు 20 షేర్లు అయితే ఇవ్వడానికి అయితే రెడీ ఉందన్నమాట. మనకు వచ్చేసి చూసి కదా, మనకైతే పచ్చావు అయితే ఈ విధంగా ఉందన్నమాట. మనకు వచ్చేసి ధర ఫైనల్ ధర ఏం చెప్పగలుగుతున్నా?
ఏమన్నా 5,000 అటు ఇటు తగ్గుతుంది.
ఓకే, ఇక్కడ వచ్చి మాట్లాడితే అటు ఇటు అయితే తగ్గుతాయి ఫ్రెండ్స్. మనకు వచ్చేసి కూర్చొని మాట్లాడితే చూసారు కదా, దీని ఫోటో క్లారిటీ కూడా చూడొచ్చు. ఇదంతా లూజ్ ఉంది కదా, అదంతా మొత్తం నిండిపోతుంది అనమాట. నిండిపోయిన తర్వాత అప్పుడైతే ఇవ్వడానికి అయితే ప్రయత్నిస్తాను అనమాట. చూసినారు కదా, మనమైతే సెకండ్ హాఫ్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాం రండి ఫ్రెండ్స్. చూసినారు కదా, మనం అయితే సెకండ్ హాఫ్ దగ్గర అయితే ఉన్నానమాట. అన్న సెకండ్ హాఫ్ కొత్త ఏమన్నా?
సెకండ్ హాఫ్ ఈనింది, సెకండ్ లాక్టేషన్, సెకండ్ రెండో ఈతావు.
ఓకే, అంటే రెండు అవుతా. ఓకే,
ఇప్పుడు 6.5 7 లీటర్లు ఇస్తుంది పూటకి.
ఈ ఆవు. ఓకే, అంటే రెండు అవుతావు. మనకు వచ్చేసి ఎన్ని రోజులు అవుతుందా నేనే?
ఈ 3 రోజులే ఉన్నాయన్న, 3 రోజులు అవుతుంది. జున్ను పాలే కాలేవు, జున్ను పాలే ఉన్నాయి.
ఓకే, అంటే ఇంకా మంచి పాలు కాలే, జున్ను పాలు. ఓకే, మనకి ఇప్పుడు 3 రోజులు అవుతుంది దీని. ఓకే, మనకు ఆడదున్నా మొగదున్నా?
ఆడదూడ.
ఆడదుడా. ఆడు మినిమం పొద్దుగాల పాలు ఉండరా?
పిండేసినాం.
నువ్వు ఎంతవరకు ఇచ్చింది?
6.5 వరకు.
6.5 వరకు అయితే ఇచ్చింది అనమాట. ఇప్పుడు మనకు వచ్చేసి ఒక్కో రోజు అయితే 12 లీటర్ల వరకు అయితే ఇవ్వడానికి అయితే రెడీ ఉందన్నమాట.
సెకండ్ ఇతను.
ఓకే, మనకు ధర ఏం చెప్పగలుగుతున్నాం?
85,000 చెప్పిన.
85,000. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇది వచ్చేసి ఆ రెండో ఈత ఆవు అనమాట. మనకైతే 85,000 అయితే చెప్తారు అనమాట. మనకు వచ్చేసి 6-6 చీరలు అయితే పాలు అనమాట. మనకైతే త్రాడా జట్టుకైతే వెళ్ళిపోయాం రండి ఫ్రెండ్స్. చూసారు కదా, మనం అయితే త్రాడా జట్టుకైతే వచ్చిన అనమాట. అన్న త్రాడా ఒక తేపనా?
ఇది సెకండ్ ఈత.
ఓకే, సెకండ్ ఈత.
ఈనలేదు, ఈనడానికి 2-3 రోజులు లేదు.
ఓకే, ఇది వచ్చేసి సెకండ్ ఈత అంట. మనకు వచ్చేసి HF బ్రీడ్ కదా.
HF
ఇప్పుడు మీ తానా ఈ వారం వచ్చే మొత్తం హెచ్ఎఫ్ఏనా?
HF.
Okay, మనకు వచ్చేసి ఇది అయితే సెకండ్ ఈత అనమాట. మనకు వచ్చేసి అంటే ఈనడానికి ఇంకా టైం ఎంత వరకు కట్టుకోవచ్చు?
2-3 రోజులు ఉంటుంది అన్న.
8?
2-3 రోజులు.
ఓకే, మనకు వచ్చేసి 2-3 డేస్ అయితే ఉంటుంది అనమాట. మనకు వచ్చేసి మనకు చూసారు కదా, మనకైతే ఓకే 6 పనులు అనమాట.
6 పళ్ళు ఉంది, 6 పళ్ళు ఉంది.
మనకు ఇప్పుడు వచ్చేసి రెండో ఈత అనమాట. మనకు ఇప్పుడైతే మనకు ఇది చూసినారు కదా, ఇప్పుడు మినిమం పాలు ఎంతవరకు ఇస్తుండొచ్చనా?
8 8 ఇస్తుంది అన్న.
7-8 ఇస్తుంది.
ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారు కదా, 8-8 చీరల వరకు అయితే ఇవ్వడానికి అయితే ఉందన్నమాట మనకైతే. చూసినారు కదా, ఫైనల్ ధర ఏం చెప్పగలుగుతున్నా?
5,000 తగ్గుతుండొచ్చు అన్న. 85,000 చెప్పినా 5,000 తగ్గుతుంది.
ఓకే, 85,000 అయితే చెప్పారనమాట. 5,000 అయితే తగ్గుతా అంట మనకు వచ్చేసి. చూసినారు కదా, మంచి బ్రీడ్ అనమాట వచ్చేసి. ఇది ముంగల కూడా చూపిస్తున్నా, అవైతే ఈ విధంగా ఉందన్నమాట.
సెకండ్
ఓకే, మనకైతే ఫోర్త్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాం రండి. ఫ్రెండ్స్, చూసినారు కదా, మనైతే ఫోర్త్ దగ్గర అయితే ఉందన్నమాట. అన్న, ఫోర్త్ కదా చెప్పనా?
ఇది సెకండ్ ఈత.
ఓకే,
ఇది వినడానికి ఉన్నది, ఇంక ఈనలేదు.
ఇది కూడా
82 చెప్పినా ఏమన్నా తగ్గిస్తాను.
ఓకే. ఓకే, ఇక్కడ చూసినారు కదా ఫ్రెండ్స్, మనం అయితే ఫోర్త్ దగ్గర అయితే ఉందన్నమాట. సెకండ్ ఇది అన్నమాట. ఇది మనకు వచ్చేసి ఇప్పుడు అంటే 82,000 చెప్పినాం.
ఏమన్నా తగ్గిస్తాను.
ఓకే, మనకు వచ్చి ఇక్కడ మాట్లాడితే తగ్గుతా అనమాట. మనకు చూసినారు కదా, అంటే సెకండ్ ఇది మనకు వచ్చేసి మినిమం పాలెంత వరకు పెట్టుకోవచ్చానా?
ఇది 7 అట్లా ఇస్తాను, 6.5 7 లీటర్లు.
ఓకే, 6.5-7 లీటర్ల వరకు అయితే ఇవ్వడానికి అయితే రెడీ ఉందన్నమాట ఫ్రెండ్స్. ఇక్కడ చూసినారా, మొత్తానికి అయితే మనకైతే ఫోర్త్ ఒకటి అయితే ఈ విధంగా ఉందన్నమాట మనకు వచ్చేసి. అండ్ ఇది వచ్చేసి ముంగల కూడా చూడొచ్చు, అవైతే ఈ విధంగా ఉందన్నమాట. మంచి బ్రీడ్ HF
second ఈత ఆరు ఆరు పళ్ళు ఉన్నాయన్న.
అనా.
ఆరు ఆరు పళ్ళే ఉన్నాయి.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారా, మొత్తానికి అయితే మనకైతే ఫోర్త్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. చూస్తున్నారు కదా, ఇంకా 2 డేస్ పెట్టుకోవచ్చా?
2 డేస్.
2 డేస్ అయితే పెట్టుకోవచ్చు వినడానికి అయితే. మనకైతే ఐదవ దగ్గరికి అయితే వెళ్ళిపోయాం రండి.
సెకండ్ ఈతను.
ఇది సెకండ్ ఈత. ఓకే, మనకు వచ్చేసి ఇది చెప్పాలి ఇంకా ఇప్పుడు దీని ధర ఇప్పుడు మనకు వచ్చేసి
ఇది సెకండ్ ఈత. ఇప్పుడు 8.5-9 లీటర్లు ఇస్తుంది.
ఏందా?
ఏనేంది కొల్లాగా ఉంది.
ఓకే, అంటే ఎన్ని రోజులు అవుతుంది ఇది?
9-9 ఇస్తుంది. 8.5 ఇది 4 రోజులు అవుతుంది.
4 రోజులు. ఓకే, మనకు వచ్చేసి చూస్తున్నారు కదా, 4 రోజులు అయితే అవుతుందంట. ఇప్పుడు దీనికి 6 చన్లు ఉన్నట్టున్నాయి దాంట్లోకి వెళ్ళి పాలసా?
ఏం లేదు, 4 సంవత్సరాలకి వస్తాయి. అవి చిన్నవి రావు, పాలు రావు.
ఓకే, చిన్న దాంట్లో అయితే పాలు రావంట మనకు వచ్చేసి 4 చన్లకి వెళ్ళి వస్తాయంట. మనకు చూసినారా, దీని ధర ఫైనల్ ధర ఏం చెప్పగలుగుతాం?
95,000 చెప్పినా, 95,000 చెప్పినా ఏమన్నా తగ్గిస్తాం.
ఎంత? 95,000 అయితే చెప్తారనమాట. ఓకే, ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతానని చెప్పేసి అన్న అయితే అంటున్నారు అనమాట. మనకు చూసినారు కదా, ఇదైతే అంటే మినిమం పాలు ఎన్ని ఇచ్చిందన్న
సెకండ్ ఇస్తాను, సెకండ్. ఇప్పుడు 8.5-9 లీటర్లు ఇస్తుందా?
పొద్దుగాల? ఓకే, 8 అయితే 16 లీటర్ల వరకు అయితే ఇచ్చిందనమాట మనకైతే. చూసినారు కదా, ముంగలవాడు వచ్చు, అవైతే ఈ విధంగా ఉందన్నమాట.
సెకండ్ ఇస్తుంది.
ఓకే, మనమైతే ఆరవ దగ్గరికి వెళ్ళిపోయాం రండి. చూడొచ్చు, దీని పొడుగు కూడా చూడొచ్చు. దీని అంటే దూడ ఆడదున్నా మొగదుడా?
మూడు మొగది.
మొగదా. ఓకే ఫ్రెండ్స్, చూసినారా, మనం అయితే ఆరవ దగ్గరికి అయితే వచ్చినారనమాట. అన్న ఆరవ కథ చెప్పనా?
ఇది మూడో ఈత.
మూడో ఈత
మూడో ఈత ఇప్పుడు ఈనడానికి ఉంది. ఇంకా 2-3 రోజులు టైం ఉంటుంది.
ఇది. ఓకే, మనకైతే ఇది ఈనాడు అనుకుందంట, ఇంకా 2-3 రోజులు.
6, 6.5 ఇచ్చింది.
ఇది పాలు. ఓకే, పాలు అయితే 6, 6.5 అయితే ఇస్తుందంట మనకు వచ్చేసి. ఒక రోజు కలిపి 12 వరకు అయితే ఇవ్వడానికి అయితే రెడీ ఉందన్నమాట. మనకైతే ఇంకా 4-3 డేస్ అయితే ఈనడానికి అయితే రెడీ ఉందన్నమాట మనకు వచ్చేసి. ఇది దీని ధర ఏం చెప్పగలుగుతున్నా?
75 చెప్పినాను, ఏమన్నా తగ్గిస్తా.
75. ఫ్రెండ్ ఓకే, మనకైతే 75,000 అయితే చెప్పారు అనమాట. ఏమైనా తగ్గిస్తారంటే ఇక్కడ వచ్చి మాట్లాడితే చూడొచ్చు. దీని ముంగల కూడా వచ్చు, అవైతే ఈ విధంగా ఉందన్నమాట. చూసినారు కదా, మొత్తానికైతే ఒక్కసారి అయితే మనం అయితే లాస్ట్ ఇది ఏడావ దగ్గరికి అయితే వెళ్ళిపోయాం రండి. చూడొచ్చు, దీని పొడుగు కూడా చూడొచ్చు.
చూసినారు కదా, మనం అయితే ఏడవ దగ్గర అయితే వచ్చినాం అనమాట. అన్న, ఏడవ కథ చెప్పనా?
ఇది పూటకు 12 12 ఇస్తుంది అన్న.
ఇది?
12 12 ఇస్తుంది.
ఓకే, దీని ధర ఏం చెప్పగలుగుతున్నావు?
1,30,000 చెప్పినా.
1,30,000. ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారా, పూటకి 12 12 లీటర్ల వరకు అయితే ఇస్తుందంట మనకు వచ్చేసి. అండ్ ఇక్కడ మనకైతే 24 లీటర్ల వరకు అయితే ఇస్తుంది అనమాట మనకు ఒక్కరోజు అయితే. మనకు చూసినారు కదా, దీని పొడుగు కూడా చూడొచ్చు. అన్న, ఈనిందా నావు?
ఏం లేదన్న.
ఇంకా టైం పెట్టుకోవడానికి?
ఇంకా వారం ఉంటుంది అన్న.
వారం.
వారం ఉంటుంది.
ఇంకా ఇక్కడ చూసినారు కదా, ఇక్కడ లూజ్ లూజ్ ఉంది కదా ఫ్రెండ్స్, ఎంత మొత్తం అయితే నిండిపోతాయి అనమాట. నిండిపోయిన తర్వాత అవి అయితే ఈనడానికి అయితే ప్రయత్నిస్తాయి అనమాట. మనకు చూసినారా, మొత్తానికి అయితే ఇక్కడ మనకి అవైతే ఈ విధంగా ఉంది. మనకు వచ్చేసి 1,45,000 అయితే చెప్తారు. ఇక్కడ వచ్చి మాట్లాడితే అటు ఇటు అయితే తగ్గుతుంది అనమాట. మొత్తానికి అయితే ఇక ఇది ఎన్ని ఈత ఉంటుందన్నా?
మూడు అవుతుంది అన్న.
మూడు అవుతుందా? ఓకే, చూసినారు కదా, మంచి బ్రీడ్ అనమాట మనకు వచ్చేసి HF. మనం అయితే లాస్ట్ ఆవు దగ్గర అయితే ఉన్నానమాట. నా లాస్ట్ ఆవు కథ చెప్పనా?
ఇది ఫస్ట్ అవుతుంది.
ఫస్ట్ తావు.
ఇప్పుడు ఆరు ఆరు ఇస్తుంది.
ఆర్ఆర్. ఓకే, ఈనిందా?
ఈనింది.
ఓకే, ఆడదున్నా మోదున్నా?
ఆడలేదు. ఆడుదూడ ఆడుదూడ.
ఆడదుడా. మనకు వచ్చేసి చూసినారా, ఫస్ట్ ఈత సొరసులు అనమాట మనకు వచ్చేసి. అండ్ అంటే ఈయన ఎన్ని రోజులు అవుతుందా?
10 రోజులు అవుతుంది.
10 రోజుల. మనకు చూసినారా, 10 రోజులు అయితే అవుతుంది అనమాట మనకి ఈయన అయితే. మనకు వచ్చేసి మొత్తానికి అయితే ధర ఏం చెప్పగలుగుతున్నా?
65 చెప్పిన.
65,000 అయితే చెప్తారనమాట మనకు వచ్చేసి. HF బ్రీడ్ అనమాట మనకి. మొత్తానికి అయితే చిన్న ఇప్పుడు మనకైతే పచ్చిత లాగా అనమాట. చూసినారు కదా, మొత్తానికి అయితే లాగైతే ఈ విధంగా ఉందన్నమాట. పాలైతే 6-6 చీరలు అయితే ఇస్తుంది.
5.5 6 ఇస్తుంది.
5.5 6, 5.5 6 లీటర్ల వరకు అయితే ఇస్తుందంట మనకు వచ్చేసి పచ్చి తావు అనమాట. చూసినారు కదా, నెక్స్ట్ గో.